ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరికొద్ది రోజుల్లో శివరాత్రి రాబోతుంది. మరి ఈ శివరాత్రి నుంచి లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ రాసుల పంట పండబోతుంది. మరి ఇందులో మీ రాసు ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. ఇక శివరాత్రి, మహాశివరాత్రి అనగానే గొప్ప పర్వదినంగా మనం చెప్పుకుంటాం. సో త్వరలో రాబోతుంది. అప్పటి నుంచి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రాసుల వారికి అదృష్టం కలిసి రాబోతుంది. వీరికి ఈ సమయంలో ధనయోగం కలగబోతుంది. మహాశివరాత్రి పర్వదినం నుండి ధనయోగం కలిగే ఆ రాసులేంటో మనం తెలుసుకుందాం. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రాసులు మహాశివరాత్రి పర్వదినం నాటి నుండి శివుడి యొక్క కృపా కటాక్షాలతో లబ్ధిని పొందుతున్నారు. లక్ష్మీదేవి కటాక్షంతో సంపదలు, శివయ్య కటాక్షంతో వారి జీవితాలు ఆనందమయం కానున్నాయి. ఇక అటువంటి రాసులు ఏంటంటే ముందుగా వృషభ రాశి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వృషభ రాశి జాతకులు మహాశివరాత్రి నుంచి అదృష్టాన్ని చూడబోతున్నారు. మహాశివరాత్రి పర్వదినం నుంచి వీరికి కలిసి రాబోతుంది. ఆర్థికంగా స్థిరత్వాన్ని పొందుతారు. ఇది అన్ని విధాలుగా వృషభ రాశి వారికి అనుకూలమైన సమయం చెప్పవచ్చు. ఇక కర్కాటక రాశి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కర్కాటక రాశి జాతకులు మహాశివరాత్రి పర్వదినం నుండి సానుకూల ఫలితాలను చూస్తారు. ఈ సమయంలో వీరికి పెట్టిన పెట్టుబడుల నుండి లాభాలు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి, ఉద్యోగాలు చేసేవారికి కలిసి వస్తుంది. ఇది అన్ని విధాలా శుభ తరుణంగా చెప్పవచ్చు. కన్యరాశి. లక్ష్మీదేవి కటాక్షంతో పాటు కన్యరాశి వారికి మహాశివరాత్రి పర్వదినం నుండి శివయ్య కటాక్షం కూడా కలగబోతుంది. దీంతో వీరు శుభ ఫలితాలను పొందుతారు. ఈ సమయం కన్యరాశి వారికి ఆర్థికంగా బాగుంటుంది. ధనయోగం కూడా కలగబోతుంది. అన్ని విధాలా ఇది అదృష్ట సమయం అని చెప్పవచ్చు. వృశ్చిక రాశి. లక్ష్మీదేవి కటాక్షంతో పాటు శివయ్య కటాక్షం పొందే లక్ష్మీదేవికి ఇష్టమైన వృశ్చిక రాశి వారికి మహాశివరాత్రి పర్వదినం నుంచి కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా అదృష్ట లక్ష్మి వరిస్తుంది. ఇక మకర రాశి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన మకర రాశి వారికి మహాశివరాత్రి పర్వదినం నుంచి ధనలక్ష్మి యోగం పట్టబోతుంది. మహాశివరాత్రి నుండి ఈ రాశి వారికి ఏ పని చేసినా శుభమే కలుగుతుంది. అన్నింటా విజయం వరిస్తుంది. ఇది మకర రాశి వారికి శుభ ఫలితాలను ఇచ్చే తరుణం. ఇక మీనరాశి. లక్ష్మీదేవికి ఇష్టమైన మీనరాశి వారికి మహాశివరాత్రి పర్వదినం కలిసి వస్తుంది. మహాశివరాత్రి నుంచి వీరికి ఆర్థికంగా లబ్ధి పెరుగుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి, ఉద్యోగాలు చేసేవారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవితం అయితే సాఫీగా సాగిపోతుంది. ఇది అన్ని విధాలుగా మీనరాశి వారికి శుభ తరుణంగా కూడా చెప్పవచ్చు. కాబట్టి ఈ రాశుల వారికి లక్ష్మీదేవి కటాక్షం అనేది మరి అలాగే ఆ శివయ్య కటాక్షం కూడా ఈ మహాశివరాత్రి నుంచి కలగబోతుంది. ఇందులో మీరు ఆశ ఉందేమో చెక్ చేసుకోండి. Thank you thank you for watching.